శ్రీ రంగనాథ ramayanam. దేవతలకు బ్రహ్మ ఆదేశము. ఆ పాయసాన్నంబులు అర్థిన్ భుజించి అప్పుడు గర్భిణులైరి వారు. ఎలమి తగిలి వారలను చూచి దశరథీశ్వరుండు మిగులను ఆనందించి మెరసెను చూపరకు మొగి ఋష్యశృంగాది మునుల భూపతులను తగు అర్చనములిచ్చి తగు వీడు కొలిపి పరమానురాగుడై పడతులు తాను ధరణీశుండు ఆ అయోధ్యకును ఏగుదెంచెన్. తమ యాగ భాగములు తగిలి గైకొన్న అమరులు తమ లోకము అరిగెడు చోటన ఆ కంజగర్భుండు ఇంద్రాదులను చూచి లోకరక్షణ కళ లోలుండై శౌరి దారునిపైన అవతారంబు సేయు మీరును తోడ్పడ మేకొనవలయును. అటుగాన లోకహితార్థ వర్తనలన్ పటుపరాక్రమ రూపబల పయోనిధులన్ బలగర్వములన్ మిమ్మున్ ప్రతిపోల్పంజాలు బలియురు వానరపతులను పెక్కండ్రను కిన్నెర గంధర్వ కేచర యక్ష పన్నగ అమర సిద్ధ భామలయందును పుట్టింపుము. ఏమున్ను పుట్టించినాడను ఎట్టన బలోపయోనిధి జాంబవంతున్. పాయసాన్నమును ఇష్టముతో భుజించిన దశరథుని భార్యలు గర్భవతులైనారు. వారి కళాకాంతులను చూసి దశరథుడు ఆనందంతో ప్రకాశించాడు. ఋష్యశృంగాది మునులను రాజులను వారు వెళ్ళిపోవుటకు వీడ్కోలు పలికి తగిన విధంగా పూజలు చేశాడు దశరథుడు. ఆ తర్వాత ఆయన తన భార్యలతో అయోధ్యకు వెళ్ళాడు. యాగములో తమ తమ భాగాలను తీసుకున్న దేవతలు స్వర్గానికి వెళ్ళేటప్పుడు బ్రహ్మదేవుడు వారిని చూసి లోకరక్షణకై శ్రీ మహావిష్ణువు అవతారమెత్తబోతున్నాడు, మీరు కూడా సహాయకారులుగా ఉండవలసి ఉన్నది. కావున మీ మీ భార్యల యందు మీతో సమానులైన వారిని పుట్టించండి. నేను జాంబవంతుణ్ణి పుట్టించాను అని అన్నాడు బ్రహ్మదేవుడు.